బీసీ సంఘాల నాయకులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం భద్రాద్రి అధ్యక్షులు రెడ్డిమల్ల వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని సత్యాగ్రహ నిరాహార దీక్షలు చేపట్టారు.
జనాభాలో అరవై శాతం పైగా ఉన్నటువంటి బీసీలకు యాభై శాతం చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని, మరి అదేవిధంగా వారి యొక్క బిల్లుని పార్లమెంట్లో పెట్టాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈరోజు జిల్లా కమిటీ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరాహార దీక్షలు ధర్నా చౌక్లో నిర్వహించడం జరిగింది.
అది కొంచెం కొంచెమే ప్రోత్సహిస్తున్నారు సారు. అది నిదానంగా పట్టుకుంటున్నారు. కావాలా? ఏడొస్తుంది ఆటోలు కారదా బీసీలో ఇస్తారని. అది నారాయణ గారి పేరు మీద కృషి బంధు.
మరి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు చట్టసభల్లో ఎమ్మెల్యేలుగా, మరి ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా అవకాశాలు లేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ మరి ఈ కులాలు రాజ్యాధికారానికి దూరంగా ఉంటున్నారు. మరి ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే చట్టసభలో రిజర్వేషన్లు ఉన్నాయో అదేవిధంగా బీసీలకు కూడా చట్టసభలో రిజర్వేషన్లు పెట్టేదానికోసం మరి పార్లమెంట్లో ప్రత్యేకమైనటువంటి బిల్లు పెట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఆమోదింపజేసి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని, యాభై శాతం రిజర్వేషన్లు కావాలని మరి డిమాండ్తో ఈరోజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది.
సార్ మా చిన్నప్పుడు బాగా కొట్టి ఎల్లగొట్టాడట వాళ్ళ పాయింట్ పట్టుకున్నారంట. వేస్ట్ వేయించారు ఎంత ఇప్పుడు.
కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో
బీసీ సంఘం ఐక్యత వర్ధిల్లాలి. బీసీ సంఘం ఐక్యత
వర్ధిల్లాలి, కల్పించాలి చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే పెట్టించాలి.
కల్పించాలి, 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 పెట్టించాలి, పెట్టాలి, ప్రవేశపెట్టాలి,
బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు పెట్టించాలి.
పెట్టించాలి,
బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే.
పెట్టించాలి, పెట్టేయాలి, పెట్టాలి.